పిల్లి మాణిక్యరావు అండి, లిడ్ క్యాప్ చైర్మన్.
నేనేం కోరుకుంటున్నానంటే ఎస్సీలో మాదిగ క్యాస్ట్ ఎంత ఉందో, ఎంత శాతం ఉందో జనాభా, అంత శాతం రిజర్వేషన్ రావాలని నేను ఒక మాదిగ కమ్యూనిటీగా నేను కోరుకుంటున్నాను. అది నాకు న్యాయం. కానీ నాకు రావాల్సింది ఎవరన్నా తినేవాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళు వద్దనొచ్చు. కానీ మాదిగనే నేను కొంచెం నోరిప్పి ఇక్కడ మాట్లాడగలుగుతున్నాను. డెక్కలోళ్ళు ఉంది, వాళ్ళ జనాభా ఉంది, వాళ్ళు కూడా రిజర్వేషన్ రావాలి, వాళ్ళు కోరుకుంటున్నారు, వాళ్ళది ఎవరికి పోతుంది. సింధు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకి రావాలి, వాళ్ళది ఎవరికి పోతుంది. రెల్లి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకి రావాలి, వాళ్ళది ఎవరికి పోతుంది. జరిగిందేదో జరిగిపోయింది, విభేదాలు వద్దు. ప్రభుత్వ ఉద్దేశం కూడా అదే. ఇకనైనా వాళ్ళ జనాభా లెక్కలు తీయండి. ఆల్రెడీ మీ దగ్గర జనాభా లెక్కలు ఉన్నాయి. ఎస్సీల జనాభా ఎంత, ఎస్టీల జనాభా ఎంత, బీసీల జనాభా ఎంత, బీసీలో సబ్ క్యాస్ట్ జనాభా ఎంత అనేది మీ దగ్గర లెక్కలు ఉన్నాయి ప్రభుత్వాల దగ్గర. కొత్త లెక్కలైనా తీయండి, తీసి ఎవరి జనాభా ప్రకారం వాటా వాళ్ళకి ఇవ్వండి. ఇది రాజ్యాంగ హక్కు. ఇది ఎవరి మీద ఒకరికి దురుద్దేశాలు కాదు, ఒకరికి కడుపులో మంట కాదు. దీనికోసం మనం తప్పుడు దారులు ఎతకాల్సినటువంటి పని లేదు. దీనికోసం కొత్త సిద్ధాంతాలు తీసుకురావాల్సినటువంటి అవసరం లేదు. కొంతమంది ఒక వాదన వచ్చింది, మాదిగలకి కుల వృత్తి ఉంది కదా, చెప్పులు కుట్టుకునే వృత్తి తీసుకెళ్లి బీసీలో చేర్చండి అని ఎక్కడో చూశాను నేను. ఎంత దారుణం! వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వటంలో తప్పు లేదు, కానీ ఒక అంటరాని కులం బేస్డ్గా వచ్చినటువంటి రిజర్వేషన్ని తీసేసి బీసీ కమ్యూనిటీలో చేర్చాలంటే ఓకే, అదే పద్ధతిలో పనిచేయండి. చెప్పులు కుట్టడం దగ్గర నుంచి చెప్పుల షాపులు, పెద్ద పెద్ద షోరూములు పెట్టేంత వరకు మాదిగలు తప్ప ఇంకొకరు పెట్టకూడదని కూడా జీవో చేయండి, బాగానే ఉంటుంది కదా. ఇప్పుడు చెప్పులు కుట్టేటప్పుడు అది పనికిరాని తోలుగా ఉన్నప్పుడు, అది మాంసంతో కూడినటువంటి తోలుగా ఉన్నప్పుడు దాన్ని తీసుకొచ్చి కరక్కాయ సున్నం వేసి తోలు చెప్పులు కుట్టేటప్పుడు మాదిగల దగ్గర ఉంది. ఈరోజు ఫుట్వేర్ వచ్చింది, ఒక్కొక్క షూ 10,000, 50,000, కోటి రూపాయలు కూడా అమ్ముతున్నారు. ఆ షాపులు మాదిగల దగ్గర ఉన్నాయా? ధర్మంగా గుండె మీద చేసుకోండి. ఆ జీవో చేయమని అడగండి. ఎవరన్నా వీళ్ళని బీసీలో కలపాలని ఒక వాదన తెచ్చేటువంటి ఎవరైనా కనుక ఉంటే మాదిగలు చెప్పులు కుట్టడంతో పాటు షాపులు మొత్తం కూడా మాదిగలు తప్ప ఇంకొకరు నిర్వహించకూడదు అని చెప్పి చెప్పమనండి, ధర్మంగా ఉంటుంది. కాబట్టి అలాంటి వాదన కాదు. రాష్ట్రంలో షెడ్యూల్డ్ క్యాస్ట్లో ఉన్న జనాభా ఆధారంగా రిజర్వేషన్లు పంచాలి, అది న్యాయం. 25లోకి రాబోతా ఉన్నాము, మళ్ళీ లెక్కలు తీయండి, ఏ క్యాస్ట్ ఎంత ఉందో చూడండి, చూసి మొత్తం రిజర్వేషన్ని ఈ క్యాస్ట్లకి పంచండి. పంచినప్పుడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క కల నెరవేరుతుంది. రిజర్వేషన్ల ఫలాలు అనుభవించేటువంటి హక్కు ఉన్నటువంటి డెక్కల వాళ్ళు, సింధు వాళ్ళు, కొమ్ము వాళ్ళు, మాతంగి వాళ్ళు, వీళ్ళందరూ ఎందుకు అంతరించిపోవాలి? అంతరించిపోతే అంబేద్కర్ గారి యొక్క కల నెరవేరినట్ట?
కాదు కదా. అందుకనే రాష్ట్రంలో ఈ కమిషన్ తిరుగుతూ ఉంది, త్వరగా నివేదిక ఇస్తుంది. గతంలో రామచంద్రరాజు కమిషన్ వర్గీకరణ మీద వేసింది, వర్గీకరణ చేయాలని చెప్పేసి రామచంద్రరాజు కమిషన్ చెప్పింది. ఆ తర్వాత ఉషా మేరా కమిషన్ వేశారు, ఉషా మేరా కమిషన్ కూడా చెప్పింది. ఉషా మేరా గారి కమిషన్ నివేదికలో ఉంది. అయినా కూడా ఎవరి వాటా ఒకరు తింటున్నారు, లేకపోతే మాకు అన్యాయం జరుగుతుందనే ఫీలింగ్ ఉండకూడదు, శాస్త్రీయంగా చేయాలని రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు దీని మీద చాలా ఆలోచన చేసి మీ యొక్క ప్రతిపాదనలు ఎవరైనా నిస్సందేహంగా చెప్పుకోవచ్చు అని చెప్పేసి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఈ కమిషన్ వేయటం జరిగింది. అందరూ కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాలు చెప్పుకుంటూ ఉన్నారు. మేము కూడా ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు, లేకపోతే చైర్మన్లుగా ఉన్నటువంటి వాళ్ళు మా అభిప్రాయాలు కూడా చెప్పాం. కాబట్టి ఈ రాష్ట్రంలో త్వరగతిన ఈ నివేదిక వచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి షెడ్యూల్ క్యాస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ జనాభా ప్రకారం చదువుకునేటువంటి అవకాశాలు, రాయితీల అవకాశాలు, లేకపోతే ఉద్యోగ అవకాశాలు, రాజకీయ అవకాశాలు కూడా వాళ్ళందరికీ చేరాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ఎక్కువగా.